పులి కడుపున పిల్లి పుడుతుందా? నో, పులే పుడుతుంది అన్న నానుడికి అద్దంలా నిలిచారు Ram Charan, the pan India star. ఇప్పటికే తన నటనతో అవార్డులు, రివార్డులు అందుకున్న ఈ కొణిదెల వారి వారసుడు మరో అద్భుతమైన పురస్కారానికి ఎంపికయ్యారు. తెలుగు చలనచిత్రసీమ ప్రతిష్టను మరోసారి ప్రపంచవ్యాప్తంగా చేయనున్నారు. ఇంతకీ ఆయన అందుకోబోతున్న ఆ పురస్కారం ఏంటి?
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
తెలుగు చలనచిత్ర సీమలో ఓ మణికంఠంగా నిలిచిన మెగాస్టార్ చిరంజీవి కన్నబిడ్డ రామ్ చరణ్ నటనలో తండ్రితో పోటీ పట్టమే కాదు, RRR సినిమాలో ఆయన్ను మించిపోయారు. పాన్ ఇండియానే కాదు, పాన్ వరల్డ్ స్టార్ గా మారిపోయారు. తండ్రి నట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఈ కళామ్మ తల్లి ముద్దుబిడ్డ ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించి తన సత్తా ఏంటో నిరూపించుకున్నారు. తెలుగు చలనచిత్రసీమ గర్వించదగ్గ నటుడిగా పేరు తెచ్చుకోవటమే కాదు, ఏ జానర్లో అయినా తన మెగా పవర్ ఏంటో చూపించారు. ఆయన ప్రతిభను గుర్తించిన ఓ అంతర్జాతీయ సంస్థ ఈ యువ నటుణ్ణి సమున్నతంగా సత్కరించాలని భావించింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కు the Indian Film Festival of Melbourne IFFM తన 15వ ఎడిషన్లో గెస్ట్ ఆఫ్ హానర్ అవార్డును అందించాలని నిర్ణయించింది. IFFM అనేది ఆస్ట్రేలియాలోని విక్టోరియన్ రాష్ట్ర ప్రభుత్వం ఏటా నిర్వహించే అధికారిక చలనచిత్రోత్సవం. ఈ చిత్రోత్సవంలో అవార్డులను స్వీకరించాల్సిందిగా ఆయనను ఆ సంస్థ సగౌరవంగా ఆహ్వానించింది. ఈ వేడుకలు వచ్చే నెల 15 నుంచి 25వ తేదీ దాకా జరగనున్నాయి. The Indian Film Festival of మెల్బోర్న్లో Indian art and culture brand ambassador award అందుకోనున్న తొలి ఇండియన్ సెలబ్రిటీగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మరో రికార్డును తన ఖాతాలో వేసుకోబోవటం గురించి ఆయన అభిమానులు ఆనందంలో అంబరాన్నంటుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.